పర్యటించనున్నారు. సాయంత్రం జడ్చర్ల నియోజకవర్గం నుండి మహబూబ్ నగర్ వరకు భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. క్లాక్ టవర్ వద్ద కార్నర్ మీటింగ్లో కేసీఆర్ ప్రసంగించనున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా కేసీఆర్ ప్రచారం చేయనున్నారు. రైట్, ఇక పాలమూరులో పోరుబాట యాత్రలో కేసీఆర్ పర్యటించబోతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలు. సో మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి హరిశంకర్ సిద్ధంగా ఉన్నారు. హరిశంకర్,
చందు, ఉమ్మడి పాలమూరు జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పర్యటించబోతున్నారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో రోడ్డు మార్గం ద్వారా జడ్చర్ల నియోజకవర్గ కేంద్రానికి చేరుకుంటారు. నేషనల్ హైవే జాతీయ రహదారిపై ఉన్నటువంటి నలభై నాలుగు పై ఉన్నటువంటి జడ్చర్ల నియోజకవర్గం నుంచి కూడా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి ఆయన రోడ్ షో నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో జడ్చర్ల వద్ద ఘన స్వాగతం పలకడానికి పెద్ద ఎత్తున కూడా ఇటు బీఆర్ఎస్ ప్రాణులు బీఆర్ఎస్ శ్రేణులు సన్నిహితమైన పరిస్థితి ఉంది. అయితే మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్నర్ మీటింగ్ ఏదైతే ఉందో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గడియారం చౌరస్తా వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం పెద్ద ఎత్తున గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గాల్లో పర్యటిస్తూ కూడా ప్రజలను ఇక్కడ తరలించేందుకు ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ ఉంది. సాయంత్రం ఆరు గంటల సమయంలో జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ దాకా మహబూబ్నగర్ జిల్లా కేంద్రం వరకు రోడ్ షో నిర్వహించిన అనంతరం అక్కడ కార్నర్ మీటింగ్ లో పాల్గొంటారు. అక్కడ నుంచి కూడా నేరుగా రాత్రి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బస ఏర్పాటు జరిగింది. ఇక్కడ నైట్ స్టే చేసిన అనంతరం రేపు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి చేరుకుంటారు. అక్కడ ఏదైతే ఆ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారో అక్కడ ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడబోయే పరిస్థితి నెలకొని ఉంది. ప్రధానంగా ఉమ్మడి పాలమూరు జిల్లాను టార్గెట్ చేస్తూ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా సభలు, సమావేశాలు, కార్నర్ మీటింగ్లు, బహిరంగ సభలు నిర్వహిస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఆ బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ భారీ ఎత్తున ఇటు సభలను ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదైతే ఆ మహబూబ్నగర్ లో నిర్వహించినటువంటి ఆ బహిరంగ సభకు పాలమూరు పౌర సభ అనే పేరుతో కూడా వాళ్ళంతా నామకరణం చేసిన నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు తరలి రావాలని చెప్పి కూడా ఇప్పటికీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుతంగా ఉన్నటువంటి గద్వాల, అలంపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున కూడా పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా వారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి ఆ రేవంత్ రెడ్డి చేసినటువంటి విపక్షాల పార్టీలపై చేసినటువంటి విమర్శలు కూడా అదే స్థాయిలో తిప్పికొట్టేందుకు కూడా వాళ్ళంతా ప్లాన్ చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ కేసీఆర్ బహిరంగ కార్నర్ మీటింగ్ లో ఆయన ఏ విధంగా మాట్లాడబోతున్నారో, ప్రతిపక్షాన్ని ఉద్దేశించి ఆయన ఎటువంటి హస్తాలను విధించబోతున్నది ఒక ఉత్కంఠ వాతావరణం కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తరఫున కూడా రేపు ఆయన నాగర్ కర్నూలులో కార్నర్ మీటింగ్ లో పాల్గొనున్నారు. ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్ లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించేందుకు కూడా వీళ్ళంతా ప్లాన్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. కేసీఆర్ సంబంధించినటువంటి ఇప్పటికైతే షెడ్యూల్ ప్రకారం సాయంత్రం ఆరు గంటలకు ఆయన ఆ మహబూబ్నగర్ కేంద్రానికి చేరుకొని ఇక్కడ మాట్లాడబోతున్నారు. చూడాలి మరి సాయంత్రం జరగబోయేటువంటి కార్నర్ మీటింగ్ లో ఆయన బీజేపీ పార్టీపై కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీపై ఎటువంటి అస్త్రాలు విధించబోతున్నారు. ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లా కరువు జిల్లాగా ఉన్నటువంటి పాలమూరును ఇప్పటికే టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆ వనరుల జిల్లాగా మార్చామని వాళ్ళంతా చెప్తున్న నేపథ్యంలోనే మరోసారి ఈసారి వర్షాలు లేక ఏదైతే జూరాల ప్రాజెక్టు కావచ్చు, మిగతా ప్రాజెక్టుల నీళ్లు లేక ఎండిపోయిన నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ కర్ణాటక నుంచి నీళ్లు తీసుకోవడంలో కూడా విఫలమైంది కూడా రైతులు ఆరోపిస్తున్న నేపథ్యంలోనే కేసీఆర్ ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది, ఆయన ప్రతిపక్షాన్ని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడబోతున్నారు ఉత్కంఠ వాతావరణం అయితే కొనసాగుతుంది. Chandu.
Right Harishankar, thank you.